హాయ్ ఫ్రెండ్స్, నేను ఫస్ట్ మోటార్ ఫీల్డ్లోకి వచ్చినప్పుడు అయితే పంతొమ్మిది వందల తొంభై ఆరులో కార్ స్టాండ్ అనేది, విస్సన్నపేట కార్ స్టాండ్ అనేది రోడ్డు పక్కనే ఉండేది. తర్వాత ఏంటంటే ట్రాఫిక్ పెరగటం వల్ల ఏం చేశారంటే పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు అని ఉంది పక్కనే, బస్ స్టాండ్ పక్కన. ఆ గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్లో అయితే స్టాండ్ ఇచ్చారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ దగ్గర దగ్గర నేను రెండు వేల ఆరు వరకు ఇక్కడే ఉన్నాను. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల ఆరు వరకు నేను ఇక్కడే డ్రైవింగ్ చేశాను. ఇదైతే స్టాండ్ ఇచ్చిన తర్వాత అయితే మామూలుగా మేము ఏం చేసామంటే ఇక్కడ చక్కగా సిమెంట్ రేకులు చుట్టూ పారి గోడ కట్టుకొని గోడ కట్టుకొని చక్కగా అరుగులాగా అయితే పెట్టుకున్నాం. ఎందుకంటే డ్రైవర్లు ఎటైనా కిరాయికలు వచ్చిన తర్వాత కొంచెం కూర్చొని మాట్లాడుకోవడానికి కానీ భోజనం చేయడానికి కానీ అయితే మేము షెడ్ వేసుకున్నాం. ఇదే షెడ్. ఇది వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు. మీకు ఈ స్టాండ్ అయితే చూపిస్తాను చూడండి. అదివరకు ఏంటంటే మేము బయట ఉన్నప్పుడు అయితే ఆ కొట్లకి వెళ్ళి ఈ కొట్లకి వెళ్ళి కూర్చునేవాళ్ళం. మాకు స్టాండ్ ఇచ్చిన తర్వాత అయితే ఇలా ఏర్పాటు చేసుకున్నాం. చక్కగా ఆఫీస్ రూము, అరుగులు ఇవన్నీ కూర్చోటానికి అయితే మేము ఇలా తయారు చేసుకున్నాం. నేనైతే రెండు వేల ఆరు వరకు అయితే ఇక్కడ ట్యాక్సీ స్టాండ్లో అయితే నేను డ్రైవర్ చేశాను. Bye friends.